Mangalagiri లో లోకేష్ ఘన విజయం సాధించారు. అయితే లోకేష్ గెలుపుకి అనేక కారణాలు ఉన్నాయి. ఒకసారి Mangalagiri లో ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో, కానీ ఇప్పుడు మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి లోకేష్ గెలుపొందారు. సార్ చెప్పండి, లోకేష్ గెలుపుకి ఏం కారణాలు దోహదం చేసి ఉంటాయి?
కార్తీక్, మీకు గుర్తుందో లేదు, ఇదే వేదిక మీద Mangalagiri నియోజకవర్గం గురించి గెలుపు ఓటముల గురించి మనం చర్చించుకున్నాం.
ఎస్
అక్కడ గెలిచేది ఎవరు, లో Nara Lokesh మీద ప్రత్యర్థి ఎవరు, ఆవిడ బలాలేంటి, బలహీనత బలహీనతలు ఏంటి, అట్లాగే లోకేష్ బాబు బలాలేంటి, బలహీనతలు ఏంటి అని మనం చర్చించుకున్నాం. అప్పుడే మనం చెప్పేశాం గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి లోకేష్ బాబు కానీ. ఏంటంటే లోకేష్ బాబు ఓటమి తర్వాత, మీరు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత అనేక సమ్మెట పోట్లు ఉంటేనే ఒక ఉలికి ఒక షేప్ వస్తుంది కార్తీక్.
ఎస్
ఒక ఐరన్ రాడ్కి షేప్ రావాలంటే దాన్ని బాగా కాల్చి ఎన్నో సమ్మెట పోట్లు వేస్తేనే దానికి అనుకున్న షేప్ వస్తుంది. సేమ్ అదే రీతిలో ఈరోజు లోకేష్ బాబు Mangalagiri లో కూడా అనేక సమస్యలు ప్రజల మధ్యనే ఉంటాం. ఎండనక, వాననక, చలనక, ఆయన యువగళం పాదయాత్ర, ఇవన్నీ కూడా ఏం చేస్తే ప్రజలకు దగ్గరవుతాము, ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకోవడం ఎట్లా, ఈ రకంగా అడుగులు వేసి ఆయన ఒక షేప్ తెచ్చుకొని ప్రజలకు దగ్గరే ఈరోజు విజయం సాధించారు.
ఎస్ సార్, ఎన్టీఆర్ భవన్ నుంచి ఓడిపోయినా కానీ లోకేష్ అక్కడ పథకాలు అందించారని చెప్పి అదొ అది కూడా గెలుపుకి కారణం అని అంటున్నారు, నిజమే సార్?
కరెక్టే. ఆయన ఎన్టీ Mangalagiri నియోజకవర్గంలో ఓటమి చవి చూశారు, ఓటమి ఓడిపోయారు.
అవును
ఆ తర్వాత ఆయన హైదరాబాదు షిఫ్ట్ అయ్యో బెంగళూరు ఇంకా ఫారిన్ వెళ్ళలే. ఇదే Mangalagiri లో ఉండి ఆయనకు ఓటేసిన ప్రజానికానికి అందరికీ కూడా, ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఏడు పథకాల వరకు అమలు చేసి వాళ్ళని దగ్గరుండి ఆదుకున్న దాకా ఇది ఎవరికి తెలియదు ప్రపంచానికి.
అవునవును.
లోకేష్ బాబుకి ఆయన ఆయన ద్వారా ప్రయోజనం పొందిన వాళ్ళకే తెలుసు. అలాగా ప్రజలకి దగ్గర ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించడంలో లోకేష్ బాబు ముందున్నారని కూడా చెప్పవచ్చు.
అలానే తన ప్రచారం కూడా చాలా స్ట్రాటజికల్గా ప్లే చేశారు Nara Lokesh.
ఎస్
ఆఖరి రెండు నెలలు ఉండగా పోలింగ్కి Mangalagiri లోనే ఉండి అక్కడ ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరికి దగ్గరయ్యారు.
ఎస్
అది కూడా లోకేష్ గెలుపుకి ఒక కీలక కారణంగా మనం అభివర్ణించవచ్చు.
అంతేకాదు కార్తీక్, ఆయన అదే Mangalagiri నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో గ్రామాల వారీగా సభలు సమావేశాలు నిర్వహించారు.
ఎస్
ఎవరికన్నా ఏ సామాజిక వర్గాన్ని అని కూడా చూడకుండా అందరినీ, ఇప్పుడు అపార్ట్మెంట్లో ముప్పై ఫ్యామిలీస్ ఉన్నాయనుకో, ఆ ముప్పై ఫ్యామిలీస్ కిందకి పిలిచి మీ సమస్యలు ఏంటి, మీరు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా, నేనేం చేయాలి మీకు సహాయం, ఇట్లా అంటే ఇంత డౌన్ టు ఎర్త్, ఒక కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుల్లాగా అట్లా ఆయన ముందుకెళ్ళారు.
ఎస్ యా
మీరు చెప్పినట్టు ఎలక్షన్స్ ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు అనుకున్న తరుణంలో ఆయన పూర్తిగా ఇక ప్రజల మధ్యనే ఉండి ఈ రకంగా ప్రజా సమస్యలు పరిష్కరించి ఈ రకమైన ఫలితాన్ని ఆటోమేటిక్గా రాబట్టుకున్నారు.
అవును yes sir, thanks for the analysis sir. So ఇది వ్యూవర్స్ లోకేష్ గెలుపుకి కారణాలు. Thanks for watching this video.